నిజంగా భారతీయులందరూ కూడా జస్టిస్ గవాయి చీఫ్ జస్టిస్ అవుతున్నారు, సీజే అవుతున్నారంటే ఎందుకంటే నిజంగా కూడా ఒక షెడ్యూల్డ్ కాస్ట్, షెడ్యూల్డ్ ట్రైబ్స్ నిజంగా వివక్షకు గురైనాయి, అన్ని రంగాల్లో వెనుకబడ్డారు. అందుకని వాళ్ళ కోసమే కదా రిజర్వేషన్ ప్రవేశపెట్టి నిజంగా బాబాసాహెబ్ అంబేద్కర్ రిజర్వేషన్ తీసుకొచ్చి, అంటే ఒక అసమానతలు తొలగాలి, కులాల మధ్య అసమానతలు తొలగాలి, వెనకబడిన వర్గాలన్నీ కూడా అన్నిట్లో అన్ని రంగాల్లో రాణించాలని పెట్టారు. మంచి ఉద్దేశం అది. ఆ దాన్ని అందుకొని నిజంగా ఆ రిజర్వేషన్ ఫలితాలను అందుకొని అణగారిన వర్గాల వాళ్ళు అన్నిట్లో రాణిస్తున్నారు, ఉన్నత ఉద్యోగాలు. అందులో ఇప్పుడు సీజే అంటే మామూలు విషయం కాదు కదా, చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా అంటే మామూలు విషయం కాదు. ఆ స్థాయికనే చేరుకున్నారు అంటే హిందుత్వ వల్లనే అది సాధ్యమైంది. హిందువులు ఈ దేశము హిందువుల దేశం అయినందువల్లే అది సాధ్యమైంది. హిందువుల్లో రిజర్వేషన్ ఉన్నందువల్లే ఆ రిజర్వేషన్ ఒక ఎస్సీగా ఆయన ఇది సాధ్యమైంది నిజానికి కూడా. అంటే ఆయన ముందు నుంచి కూడా ఆయన నిలుపుకుంటూ ఎంతో కష్టపడి రిజర్వేషన్ ఫలితాలను పొందారు ఆయన ప్రతి సందర్భంలో చదువులో ఉన్నతంగా ఎదుగుతూ కదా. అంటే జస్టిస్ లెవెల్ కాకపోయినా ఆయన ముందు నుంచి ఆ స్థాయిలో అంటే ఆయనకు మంచిగా చదువుకునే వాతావరణం కల్పించింది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఈ దేశము, ఈ రాజ్యాంగము హిందుత్వనే కదా. మరి వేరే మతాల వాళ్ళు ఎస్సీ కిందికి రారు కదా. ఈ కాస్ట్ సిస్టమ్ వేరే మతాల్లో లేదు కదా. ఇస్లాము, క్రిస్టియానిటీ అయ్యి ఉంటే వాళ్ళు ఎస్సీలు కాకుండా పోదురు కదా. అంటే ఒక ఊతం ఇచ్చింది కదా ఈ రిజర్వేషన్ వ్యవస్థ. బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక స్ఫూర్తి ఆశయం ఆయనకు ఊతం ఇచ్చింది కదా.